అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానానికి ఏర్పాటు చేసుకున్నారా? ఒకవేళ చేసుకోకుండా ఉంటే ఏర్పాటు చేసుకోండి. ఇప్పటి వరకు ఈ ధ్యానం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉండి ఇప్పుడే ఈ వీడియోస్ చూస్తూ ఉంటే ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే ధ్యానం చేయటానికి ఏర్పాట్లు చేసుకోండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేద్దాం. ఈ ధ్యానం యొక్క ఫలితాలు, ధ్యానం ద్వారా వచ్చే ప్రతి ఫలితాన్ని మన జీవితంలో పొందుతూ మన కుటుంబాన్ని, మన జీవితాన్ని సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యానంలో కూర్చున్నప్పుడు తల బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ధ్యానం చేసేటప్పుడు, ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉన్న సమయంలో తల బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయం గురించి మనం తెలుసుకోకపోతే అది మనకి ఇబ్బందిగా మారుతుంది. ఈ ధ్యానం అనేది మనకి కొత్త విషయం. దీంట్లో ఏ సబ్జెక్టులు ఏ రోజు ఎట్లా జరుగుతుంది, అనుభూతులు ఎట్లా ఉంటాయి, ఇవన్నీ మనకు కొత్తగా ఉంటాయి. ఈ కొత్తగా ఉన్నప్పుడు ప్రతిదాన్ని మనం అంగీకరించే స్థితిలో ఉంటే ఇది ఎందుకు ఇట్లా ఉందేంటి, అట్లా ఉందేంటి అనుకోకుండా చేస్తాం. అట్లా కాకుండా ఇవి తెలియనప్పుడు భయానికి కూడా గురి చేస్తూ ఉంటాయి. ఏంటి బరువుగా ఉంది, ఏం జరుగుతుంది, నాకేమన్నా ఇబ్బంది అవుతుందా? ఎవరికైనా ప్రాణం మీద భయం ఉంటుంది కాబట్టి సహజంగా అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా అనిపించినప్పుడు అయ్యో లేనిపోయింది అనవసరంగా దీన్ని మనం కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, చిన్నగా ధ్యానాన్నే మానేద్దాం అని చెప్పని పక్కన పెడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఈ విషయం గనక తెలుసుకుంటే ధ్యాన సాధనని ముందుకు తీసుకెళ్ళటానికి, ధ్యానం ద్వారా వచ్చే సంపూర్ణమైన ఫలితాలు పొందడానికి మనకు అవకాశం ఉంటుంది. ధ్యానం మన జీవితంలోకి రావటమే ఒక వరం. మరి దాన్ని బ్రేక్ పడకుండా ప్రతిరోజు సాధన చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉండే విధంగా మన ఏర్పాట్లు మనమే చేసుకోవాలి. అలా కాకుండా ప్రతిదానికి భయపడిపోతూ భయపడిపోతూ ఉంటే మన సాధన కుంటుపడుతూ ఉంటుంది. కుంటుపడితే మన జీవితం అస్తవ్యస్తంగా మారిపోతూ ఉంటుంది. అంత సంతోషంగా ఉంటే తట్టుకోగలుగుతాం, కానీ కొంచెం కష్టాలు నష్టాలు వచ్చినాయి అంటే తట్టుకోలేని స్థితిలో ఉంటాం. మరి తలంతా ఎందుకు బరువు ఎక్కుతుంది?
ఎప్పుడైతే మనం ధ్యాన సాధన కొనసాగిస్తూ ఆ కొనసాగించే క్రమంలో మన సహజమైన శ్వాసని సాక్షిగా గమనిస్తూ ఉంటామో, ఎప్పుడైతే ఆ శ్వాస నిదానం అయిపోతుందో, శ్వాసల సంఖ్య తగ్గిపోతూ శ్వాస లోతు తగ్గిపోతూ ఉంటుందో, అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఈ బ్రహ్మరంధ్రం అనేది యాక్టివేషన్ అవుతుంది, ఉత్తేజితం అవుతుంది. ఓపెన్ అవటం కాదు, ఉత్తేజితం అవుతుంది. అంటే అది పనిచేయటం మొదలు పెడుతుంది. మన శరీరానికి నవరంధ్రాలు ఉన్నాయి. ఈ బ్రహ్మరంధ్రాన్ని దశమరంధ్రం అంటారు. ఈ దశమరంధ్రం నుంచి ఎప్పుడైతే ఈ కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి రావటం మొదలవుతుందో, అది మొట్టమొదటగా ముందు ప్రవహించటం మొదలుపెట్టేది ఈ తలభాగంలోకి, ఈ మస్తిష్కంలోకి, ఈ ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిండిపోతూ ఉంటుంది. ముందు తక్కువ మొత్తంలో వచ్చిందంతా కూడా శరీరం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఎక్కడ అవసరమో అక్కడికి కొద్ది కొద్ది మొత్తంలో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ తలభాగం అంతా ఆక్రమించుకుంటుంది. పైనుంచి ఒక్కొక్క ప్రదేశాన్ని ఒక్కొక్క ప్రదేశాన్ని పూర్తిగా ఆక్రమించేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళే క్రమంలో ఈ శరీ ఈ తలంతా ఎప్పుడైతే లోపల పూర్తిగా నిండిపోయిందో, ఇప్పటిదాకా లేనిది అక్కడ నిండేటప్పటికి ఆ తలంతా కూడా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే, ఎంత బరువు ఉందేంటి, ఎంత బరువు నేను ఎప్పుడూ మొయ్యలేదు అని ఒక బరువు మోసే వాళ్ళకు కూడా మొయ్యలేనంత బరువుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి తేలికపాటి బరువు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు అట్లా అదిం పెట్టినట్లుగా, కిందకి అదిం పెట్టినట్లుగా ఒత్తిడిగా ఉంటుంది. ఇవి ఆ స్థితి అనుభవిస్తేనే దాన్ని దాన్ని కొంచెం చిన్న చిన్న మార్పులు ఉంటాయి ఆ ఒత్తిడిలో. దాంతో ఆ తల బరువు అనిపిస్తుంది. అది ఒత్తిడి అంటే కిందకి బలంగా దిగుతూ ఉంటుంది. అంత అంటే ఎక్కడ ఒక కొంచెం కూడా ఖాళీ లేకుండా ఆ తల భాగంలో ఉన్న ప్రతి కణంలో ఎముక, పుర్రె, మధ్య, మూలుగా మొత్తం అన్నిట్లో రక్తం అన్నిట్లో అన్ని అంతా కూడా ఆక్రమించుకుంటూ కొంచెం కొంచెం కొంచెంగా మొత్తం ఆక్రమిస్తుంది. ప్రతి ప్రతి కణంలోకి చేరిపోతుంది అనమాట. ఆ చేరిపోయినప్పుడు అక్కడ బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక ఇంకా కొన్నిసార్లు ఇంకా కొన్ని రోజులు గడిచేటప్పటికి ఏదో ఒక ప్రాంతంలోనే బరువు అనిపిస్తూ ఉంటుంది. అది ఇంకా కిందకు వచ్చింది. ఏ చేతిలోకి వెళ్ళినప్పుడు చేయి బరువు అనిపిస్తూ ఉంటుంది, ఏ కాలులోకి వెళ్ళినప్పుడు కాలు బరువు అనిపిస్తూ ఉంటుంది.
ఒక ప్రదేశమే అంటే అది పూర్తిగా అక్కడ అవసరమై ఆక్రమించినప్పుడు, ఆ స్థలంలోకి వెళ్ళినప్పుడు అక్కడ అది బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు ఉండదు, ఎక్కువ కాలం నడవదు. అట్లా క్లీన్ అవుతూ క్లీన్ అవుతూ మొత్తం క్లీన్ చేసుకుంటూ అన్ని ప్రదేశాలకు చేరే కొద్దీ చేరే కొద్దీ ఇది మారిపోతూ ఉంటుంది. ఇంకా మనకు అలవాటైపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది అలవాటైపోయిందో, ఇది మనల్ని ఇబ్బంది పెట్టదు అని మనకి ఒక నమ్మకం వచ్చినప్పుడు, ఆ నమ్మక వ్యవస్థ ఏర్పడినప్పుడు, అది వచ్చినప్పుడు దాన్ని కూడా మనం ఎంజాయ్గా ఫీల్ అవుతాం. దాన్ని కూడా ఒక ఆటలాగా గమనించగలుగుతాం. అదే తెలియకపోతే భయపడుతూ భయపడుతూ అరే ఇదేంటి బరువుగా అనిపిస్తోంది అని చెప్పని ఆ భయానికి లోనవుతాం. ఈ విశ్వశక్తే మనలో చేరి నిండేటప్పుడు, ఆ తల ప్రాంతంలో అంతా నిండిపోయినప్పుడు ఈ తలంతా కూడా బరువుగా అనిపిస్తుంది. అంటే మరి కింద ప్రదేశం అంతా ఎందుకు బరువుగా లేదంటే అది పైనుంచి నిండుతూ వస్తుంది. ఎక్కడ దాకా చేరిందో అక్కడ అది ఏ ప్రదేశంలోకి అవసరమైతే అది మన శరీరంలో ఉన్న ఒక్కొక్క అవయవంలో కూడా వెళ్ళగలదు. ఈ తలంతా కూడా కాకుండా తల ఒక పక్కే నిండగలదు అవసరమైనప్పుడు, తలకి ఇటుపక్క అయినా అవసరమైతే నిండగలదు. అట్లా అంటే ఏ ప్రదేశంలోకి అయితే కావాలనుకుంటుందో ఆ ప్రదేశంలో మాత్రమే నిండుతుంది. ఎక్కువ మందికి తలంతా బరువుగా ఉంటుంది. ఈ విశ్వశక్తి నిండేటప్పుడు అది మొత్తం లోపల ప్రతి కణం కూడా వర్షం పడినప్పుడు బాగా ఆ ఎండిపోయిన భూమి ఎట్లయితే ఆ నీళ్ళని అబ్జర్వ్ చేసి గ్రహిస్తుందో అట్లానే ఈ లోపలికి వచ్చిన విశ్వశక్తిని ప్రతి కణం కూడా పూర్తిగా తనలోకి ఓన్ చేసుకుంటుంది, గ్రహించేస్తుంది. ఆ గ్రహించేసినప్పుడు బాగా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది తెలుసుకోండి, ఇది చాలా మనకు ఉపయోగపడే అంశం. ఎంత మన శరీరంలో విశ్వశక్తి ఎంత నిండితే దాని ద్వారా వచ్చే అంత ఫలితాలు మనం పొందగలుగుతాం. అది మనకి సాధనలోనే కాదు, మన ఆరోగ్యంలోనే కాదు, మన స్థితిగతుల్లోనే కాదు, మన మానసిక ప్రశాంతతలోనే కాదు, మన కుటుంబ సంబంధ బాంధవ్యాల్లోనే కాదు, అన్నిట్లో మార్పులు తీసుకొస్తుంది. తెలుసుకోండి. తెలుసుకొని ఒక్కొక్క విషయాన్ని ఆచరణలో పెడుతూ ఉన్నప్పుడు అది మనకు ఫలితాలు ఇస్తుంది. తెలిస్తే ఉపయోగం లేదు, తెలిసిన దాన్ని ఆచరణలో పెట్టాలి. మనం ఎంత ఆచరిస్తున్నామో ఆ ఆచరించిన దాన్ని బట్టే ఫలితాలు వస్తాయి. ఈ విషయాన్ని, ఈ తల బరువుగా ఉండటం, ఏదైనా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పార్ట్లో ఉండే బరువుగా ఉండే పరిస్థితిని తెలుసుకోండి. తెలుసుకొని ఆ సాధన కొనసాగించే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేద్దాం. చేస్తూ మన జీవితాన్ని సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. అలానే నా వీడియోస్ని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి.
కింద ఒక ఏదైనా కామెంట్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ కామెంట్స్ ద్వారా నేను ఏమేం టాపిక్స్ని మాట్లాడాలో నాకు తెలిస్తే ఆ తెలిసిన మేర నేను చెప్పే ప్రయత్నం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, thank you.